David Warner మామూలు కాదు. ఇది క్రికెట్ ఆడమంటే ఆడతాడు, ఎట్టా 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 ఆడతాడు. అరే వార్నర్ నీకు ఉందరా, ఇది పెద్ద దొంగ మొద కొడుకు. Warner be warning. ఇదండి మన రాబిన్ హుడ్కి సంబంధించి. సో ఈవెంట్లో rajendra prasad గారు చేసిన వ్యంగ్య హాస్యం, ఒక వ్యక్తిని కించపరిచేలా మాట్లాడడం. సో మొదటి నుంచి తన యొక్క స్పీచ్ని కనుక చూసుకున్నట్లయితే సో బాగానే మాట్లాడారు. మధ్య మధ్యలో కొంచెం వ్యంగ్యం, హాస్యంలా లేదు కదా, కొంచెం ప్రతిదీ కొంచెం ఒక వ్యంగ్యంలాగా హాస్యాన్ని పండించాడు, బాగానే ఉంది. లాస్ట్ మినిట్లోకి వచ్చేసరికి సో ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడాడు. సో వైట్ పేపర్ ఎంత స్వచ్ఛంగా ఉన్నా సరే అందులో ఉన్న ఒక చిన్న మచ్చ, ఎవరు పేపర్ బాగుంది చాలా బాగుంది అని చెప్పేసి అంటారు. ఆ మచ్చ లేకపోతే ఆ పేపర్ ఇంకా బాగుండేది అని చెప్పేసి జనాలు మాట్లాడతారు, ఆ మచ్చ గురించే మాట్లాడతారు. సో rajendra prasad గారు, సో మీరే కాదు టాలీవుడ్లో చాలామంది కూడా ఒక్కొక్కసారి ఇలా మాటలు దొరికినప్పుడు బయట సమాజంలోకి వచ్చేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఒకప్పుడు చూసుకుంటే మోహన్ బాబు గారు, రజనీకాంత్ గారు, చిరంజీవి గారు ఒకే వేదిక పై ఉన్నప్పుడు రజనీకాంత్ గారిని మోహన్ బాబు గారు అరే ఒరే అన్నప్పుడు చిరంజీవి గారు వాడు కాదు వారు అని చెప్పేసి చిరంజీవి గారు అనేటప్పుడు అప్పుడు మోహన్ బాబు గారు ఏ విధంగా మాట్లాడారో కూడా అది కూడా వైరల్ అయింది. ఆ విషయాలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలోకి వస్తున్నాయి. సో దయచేసి మనం ఒక గెస్ట్ అండి ఆస్ట్రేలియా నుంచి వచ్చేటప్పుడు మనం ఎంత గౌరవించుకోవాలో అంత గౌరవించుకోవాలి. సో అతను ఒక మంచి క్రికెటర్ అని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే. సో బయట దేశస్తుల నుంచి మనం ఒక గెస్ట్ని తీసుకొచ్చేటప్పుడు ఆయన రాబిన్ హుడ్ సినిమాలో ఆయన నటించడం జరిగింది. ఆయన నటనకు కూడా మనం ఆయన నటన ఎలా ఉందో మనం పక్కన పెడితే ఆయన క్రికెట్ని మనం ఎంతో ఆస్వాదించాం. సో దయచేసి ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడకుండా ఉంటే చాలా బాగుంటుంది. ఎందుకు ఇలాంటి వాయిస్ వస్తుందో మాకు అర్థం కావట్లేదు. సో సినిమాను వైరల్ చేయడం కోసమా లేకపోతే ఇది ఏంటి అసలు స్క్రిప్టా అనేటట్టుగా ఉంటుంది. దయచేసి చాలామంది చూస్తున్నారు కాబట్టి మీరు వేదిక పైన ఉండేటప్పుడు, సో సమాజంకి మీ వేదిక పైన ఉండేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడడం నేర్చుకోండి. దయచేసి rajendra prasad గారు ఈ ఓవర్ యాక్షన్పై రాబిన్ హుడ్ సినిమాలో చేసిన ఈ ఓవర్ యాక్షన్పై సో జనాలు ఏమనుకుంటున్నారు అనేది కామెంట్లో తెలియచేయండి. ఆయన చేసిన వ్యవహార శైలి ఏ విధంగా ఉందో తెలియచేయండి. సో అదేవిధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. మన సత్య.
దొంగ ముడవాడు మామూలుడు కాదండి వీడు. ఏయ్ వే వార్నర్.